ముఖ్యమంత్రి సమక్షంలో గోదావరి పుష్కరాలు 2027 రాష్ట్ర స్థాయి సమీక్షా సమావేశాన్ని దృష్టిలో పెట్టుకుని అన్ని శాఖల వారీగా చేపట్టాల్సిన పనుల జాబితా అంచనాలకు తుది రూపుదిద్దాలని ఇన్ఛార్జి జిల్లా collector Y Meghaswaroop, commissioner Rahul Meena పేర్కొన్నారు. పుష్కరాల నిర్వహణకు అవసరమైన బడ్జెట్లో తగిన కేటాయింపులు జరగాలంటే అందుకు అనుగుణంగా ప్రతిపాదనలు స్పష్టంగా, సమగ్రంగా సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. గోదావరి పుష్కరాల సన్నాహక ఏర్పాట్లపై నగరపాలక సంస్థ కార్యాలయంలో ఇన్ఛార్జ్ జిల్లా collector Y Meghaswaroop, commissioner Rahul Meena సంయుక్తంగా అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. గత పుష్కరాల అనుభవాలను పరిగణలోకి తీసుకొని ఈసారి ముందుగానే సమగ్ర ప్రణాళిక రూపొందించుకోవాలని సూచించారు. పుష్కరాల సమయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మౌలిక వసతులు, తాగునీరు, పారిశుద్ధ్యం, వైద్య సేవలు, రవాణా ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి సారించాలని తెలిపారు. ఆర్డీఓలు R Krishnanayak, Rani Susmitha, additional SP L Chenchureddy, additional commissioner PV Ramalingeshwar, AP APDCL SE K Tilak Kumar, irrigation SE Kurella Gopinath, జిల్లా టూరిజం అధికారి పి వెంకటాచలం, ఇతర సమన్వయ శాఖల అధికారులు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Meeting also. So ఆ టైం ఫస్ట్ క్వశ్చన్ అదే వస్తుంది. He will ask directly HOD, state level HODs, that exactly వాళ్ళ లెవెల్ పే six districts combined plan is prepared or not. కానీ ఇప్పుడు చూస్తే మాక్సిమం డిపార్ట్మెంట్ సైడ్ నుంచి this even first level of meeting కూడా జరగట్లేదు. సో ఇంత డిలే చేస్తే it will become headache for you only.
Engineering departments అయితే మీ చీఫ్ ఇంజనీర్ are ENC scrutiny చేయాలా అండ్ ఎంత ఫండ్ రిక్వైర్మెంట్ ఉంటుంది, ఇదంతా క్లారిటీ లేకపోతే ఇప్పుడు బడ్జెట్ సెషన్ కూడా వస్తుంది. మనం ఆ బడ్జెట్లో ఏమన్నా స్పెషల్గా ప్రపోజల్స్ పెట్టి మనం ఫండ్ తీసుకోవాలి అంటే చేయలేము. అండ్ తర్వాత మనకు మన డిస్ట్రిక్ట్ మీద వదిలేస్తే మళ్ళీ లాస్ట్లో రష్ హడావిడి అవుతుంది, శాంక్షన్ అవుతుంది డబ్బేమో, మీరు టెక్నికల్ శాంక్షన్ ఇచ్చినా కూడా పని పూర్తి చేయలేము. అండ్ అది హాఫ్ హాఫ్ హాఫ్గా కంప్లీట్ చేస్తుంది అవుతుంది. సో అట్లా కాకుండా ఉండాలి అని చెప్పి ఇప్పుడు కలెక్టర్ గారు కూడా లాస్ట్ 3 మంత్స్ నుండే పుష్ చేస్తూ ఉన్నారు. ఈచ్ డిపార్ట్మెంట్ ఐడెంటిఫై చేయండి, సర్టైన్ వర్క్స్ ఏంటి, అండ్ దాన్ని ఇంటర్ డిపార్ట్మెంట్తో లింక్ ఉంటే కూడా ఏమన్నా కోఆర్డినేట్ చేసుకొని కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ కమిషనర్ గారు రెడీ చేశారు. ఆ టెంప్లెట్ డిపిఆర్ ప్రకారం మీ ప్రాజెక్ట్ ప్రపోజల్స్ తీసుకెళ్ళి మీ హెచ్ఓడితో ఫైనలైజ్ చేయించుకుంటేనే అవి చీఫ్ సెక్రటరీ సార్ లెవెల్లో బడ్జెట్లో పుష్ అవుతాయి.